దేశానికి, ఊరుకు ఎలాంటి వారు కావాలంటే భారం కలిగిన వాళ్ళు, బాధ్యత కలిగిన వాళ్ళు, స్తోత్ర, రోధించేవారు, వేదన పడేవారు, దేవునికి స్తోత్ర, ఏడ్చేవారు, విలిపించే వాళ్ళు కావాలి.
ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
శీబారాదులారా యిర్మీయా, సంఘానికి వచ్చి అందరు కాదు ప్రార్థించరు, అందులో కొద్ది మంది ప్రార్థిస్తారు. నువ్వు దైవ సేవకుని కనుక ఎవరు ప్రార్థిస్తారో, ఎవరికి భారం కలుగుద్దో, నీకు కన్న తండ్రికి నీకే కదా తెలిసేది, నీవే కదా ఆత్మీయ తండ్రివి. అలాంటి వారిని పిలువనంపించి మందిరానికి వారితో ప్రార్థన చేయించు. ఏడ్చేవారు, విలపించేవారు, రోధించేవారు, కడుపును మార్చుకుని ప్రార్థించేవారు, అలాంటి వాళ్లకు సైతాన్ భయపడతాడు.
ఆమేన్. స్తోత్రం.
అలాంటి వారు తగ్గించుకుంటారు. అందుకే నా పేరు పెట్టబడ్డ నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేస్తే నేను వింటాను.
హల్లెలూయా.
వారినే కాదు, వారి దేశాన్ని స్వస్థపరుస్తా, వాళ్ళ దేశం అనేక ఆత్మలను విడిపిస్తా నేను. అలాంటి వారి ద్వారా నేను నా కార్యం చేసుకుంటా.
స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ అందమైన వాళ్ళు, ధనవంతులు అనుకుంటాం, వాళ్ళతో నా పని జరగదు, నేను చేయించుకోను, వాళ్ళు ప్రార్థన చేయరు, ఏ వాక్యం కూడా సరిగా వినరాళ్ళు, తొందరగా ముగియాలని అనేది ఉంటుంది వాళ్ళకి ఎప్పుడు. అలాంటి వాళ్ళతో నా కార్యం జరిగించుకోను. రోధించేవారు, కడుపు మార్చుకునేవారు, కర్ణగులం కలిగిన వారు, కన్నీరుతో కన్నీరుతోటి కన్నీళ్లు విలపించేవారు, కన్నీరుతో విలపించేవారు, రోధించేవారు, వేదన పడుకుంటూ ప్రార్థించేవారు, ఎస్తేరు లాంటి వాళ్ళు, మిర్యాము లాంటి వాళ్ళు, నేను చెప్పే అన్న ప్రవక్త లాంటి వాళ్ళు.
విలపించు. ఎస్.
స్తోత్ర, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అలనాడు ఎస్తేరు తన ప్రజల కొరకు ఆమె విలపించింది. బాబాయ్, దేవుడు ఈ దిక్కు నుండి మూస్తే ఆ దిక్కు నుండి దేవుడు తెరుస్తాడు. నేను నా చెలికత్తెలు, నా ఫ్రెండ్స్ సూసోను కోట్లలో, అంటే అర్థమయ్యే చెప్పండి, దొరల గడి లాంటిది, ఆ కోటలు మేము విలపిస్తాము. బాబాయ్ విశ్వాసం ఉంచు, ప్రార్థిద్దాము. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ ప్రార్థన నాలుగు దినములు ఉపవాస ప్రార్థన ఆకాశం ఆకాశం దేవుని సన్నిధికి చేరిపోయింది. ఏ దుష్టుడు, ఏ దుర్మార్గుడైతే పది మూరల ఉరిస్తంభం తయారు చేసిన వారి ఇంటి దగ్గర, రాజు దగ్గర, ఆ దేశ ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి దగ్గర తీర్పు ఏమొచ్చిందంటే, ఏ పరిశుద్ధ జనాంగాన్ని నా దగ్గర పెద్ద ఉద్యోగస్తుడు దుష్టుడు ఉండో, ఈ పరిశుద్ధ జనాంగాన్ని ముందు వాళ్ళ నాయకుడిని మోర్దెకైని కొరకు వాడు ఉరిస్తంభం తయారు చేసిండు ఆ దుష్టుడు, అర్జెంటుగా వాడిని ఉరిదీయించండి అన్నాడు.
స్తోత్రాలు.
ఉరిస్తంభం తయారు ఎవరు చేసిండు?
హామాను.
ఉరి తీయబడది, ఉరి తీయబడది ఎవడు?
వాడే.
పొయ్య కూడా అడిగి పెట్టిండు ఈయన కొరకని. కానీ ఆ ప్రార్థన ఆకాశం ఆకాశానికి వెళ్ళిపోయి వాని ఇంటి దగ్గర వాడు తయారు చేసుకున్న దాని మీద ఉరి తీయబడి.
మార్చివేసింది. Praise the Lord. Hallelujah.